కల్పిస్తున్నాం. పేదోళ్ళకి ఏ కష్టం వచ్చినా సరే మేమే చేస్తున్నాం, పనులు మేము చేస్తున్నాం. ఆ వచ్చిన వాళ్ళు అన్ని రూరల్ నుంచి వస్తున్నారు, అలాగే ఆ రాజానగర్ నుంచి వస్తున్నారు, మా అర్బన్ నుంచి ఉంటారు.
రాత్రి రాత్రి 4.5
రూరల్ వాళ్ళని వేరు చేసి చూస్తున్నారంట కదా సార్. ఆదిరెడ్డి వర్గం రూరల్ వాళ్ళని వేరు చేసి చూస్తున్నారంట చర్చిలో.
1.8 రాత్రి
రూరల్లో వేరు చేయడం కాదు. చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారంటే, ఎవరి నియోజకవర్గంలో వాళ్ళు ఉండి ఉండండి, అటు అడుగెట్టినా ఇటు అడుగెట్టినా ఖబర్దార్ అన్నాడు ఆయన.
1.6 రాత్రి నిన్న మొన్న మనం ఎన్ని
కానీ ఉండట్లేదు
ఎవరు ఉండలేదు, అందరూ ఉంటున్నారు.
ఎక్కాం అంతే అన్నీ తినేసి.
సార్, మీ మాజీ ఎమ్మెల్యే గారు, మీ కోడలు గారు పూర్తిగా రాజకీయంగా ఇక దూరంగా ఉంటారండి.
సార్. వండకే కదా ఈ గొడవలు.
ఏ గొడవ వచ్చినాయండి?
మీకు అర్బన్ ఆసుపత్రి దగ్గర, హాస్పిటల్ దగ్గర
అది రీసెంట్గా ఇప్పుడు ఆయన నేను ఉన్నాను అని ఇప్పటికీ ముందుకు రాలే. మీకు చెప్తున్నాను, నేను ఉన్నానని ముందుకు రాలేదు. అది ఎలా స్టోరీ చాలా ఉంది. నాకు పొద్దున ఒక ఆయన చెప్పాడు, అది అసలు ఎలాంటి అయింది భరత్ గారి దాన్ని వాళ్ళు అమ్మేశారు, ఈ అమ్మాయి కొనుక్కుంది. కాబట్టి ఇవన్నీ ఎదవ
సప్లైజ్ అండి.
మరి ఆవిడకి 29 వరకు ఎక్స్టెండ్ చేశారంటుందమ్మ.
లీజ్
తప్పండి. అది నేను కాగితం తీసుకెళ్ళి డిఆర్డిఏ రూరల్, డిఆర్డిఏ అంటే రూరల్
ఆవిడ తీర్మానం చేసుకున్నాం అన్నారు.
లీజుకి ఇస్తే సబ్ లీజుకి ఇచ్చారండి. లీజుకి ఇస్తే సబ్ లీజుకి ఇచ్చారు.
సబ్ లీజు లేదు ఏం లేదు, నడిపేశారండి. అడిగితే ట్రాన్స్ఫర్
ఆవిడ అంతా మీరే చేశారని ఆరోపిస్తుంది.
ఆరోపించనేమండి. ఆవిడకి ఎవరికి ఎలా ఉంటుందంటే మన మా వాళ్ళేమో
నేను తెలుగుదేశమే, తెలుగుదేశం ఆడబిడ్డలమ్మ ఆయన గౌరవిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు, సరైన ప్రాధాన్యత ఇవ్వండి, పారిశ్రామికవేత్తలుగా పెంచండి అంటున్నారు, ఇక్కడ వీళ్ళేమో తొక్కేస్తున్నారని అంటున్నారు.
మరి ఇక్కడ అప్లై చేసినట్టు ఇటువైపు నుంచి ఎవరు మీరు అటు ఇటు ఉన్నారే. ఒకప్పుడు ఈ తనూజే బుచ్చయ్య చౌదరి మీద కంప్లైంట్ పెట్టింది, నాకు తెలుసు. నేను తిట్టాను, ఏంటంటే కంప్లైంట్ పెట్టడం ఏంటి, నువ్వు ఎదవేషాలు వేస్తున్నావా నువ్వు అని తనూజని తిట్టాను. అడుక్కోండి కావాలి, అడగండి. అలాంటి ఆవిడ ఈవేళ ఆయన ఎదరికొచ్చేసేసి రూల్ తప్పి పనిచేస్తాడని నేను అనుకోను. అలాగే మేము మా అర్బన్ హాస్పిటల్ అర్బన్ ఏ వాసు వారానికి 2 రోజులు ఇన్స్పెక్షన్కి వెళ్తున్నాడే, బుచ్చయ్య చౌదరి గారు వస్తున్నాడు, అది ఆయన ఏమైనా నిబంధనలు దాటి ఇటు రావట్లే. ఆయన ఎందుకు వస్తాడు? రాడు, ఆయన తెలుసు ఆయన అన్నీ. మేము కూడా అటువైపు ఎవరు వచ్చినా సరే మేము చౌదరి గారితో చెప్పి రండి అంటాం.
అంటే రూరల్లో అర్బన్ అనేది గతంలో ఎందుకు గుర్తులేదు, ఇప్పుడు ఎందుకు వచ్చింది?
ఏది
రూరల్ అర్బన్ అనే పరిధిలో ఉన్నది గతంలో ఎందుకు గుర్తులేదు?
గతంలోనూ ఉంది, అలా కాదు సార్, ఇది గతంలోనూ కూడా ఉంది.
మెప్మాలో ఉంది కదండి, మెప్మాలో
అది ఎక్కువ చౌదరి గారు అర్బన్లోనే గెలిచారు. తర్వాత కదా ఆయన రూరల్కి వెళ్ళాడు 2 సార్లు. కానీ ఎప్పుడు కూడా ఒకటి గుర్తుంచుకోండి, మేము కలిసి ఉన్నాం, నా ఎవరి మధ్యన ద్వేషాలు లేవు కాబట్టి నా ఓట్ బ్యాంకు అక్కడ రూరల్లో చాలా ఉంది. వెలమాసం 30,000 ఓట్లు ఉన్నారు.
అప్పారావు 30 లక్షలు 30 లక్షలు 30 లక్షలకి షాప్ అమ్మేశారండి తనుజ గారు.
నేనేమి ఆపానా? నాకు కావాలి పార్టీ గెలవాలి, బుచ్చి చౌదరి గెలవాలి. ఎవరో దేన్ని?